Start video. Okay, hello నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈ రోజు అయితే మన బ్రేక్ఫాస్ట్, మన వాయిస్ తొందర తొందర వస్తుందని అనుకుంటున్నాం. సారీ, స్లోగా మాట్లాడు అంత రాదు. ఇగో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. ఇలా కొంచెం అంతా కావాల్సిన దగ్గర పెట్టారు, కొంచెం అంతా నూనె పోసుకుంటున్నాను నేనైతే ఈ గోలేదానికి. బాగా అవసరం లేదు ఫ్రెండ్స్, ఉప్మాలో కొంచెమే పడుతుంది నూనె. ఇగో ఆవాలు, జీలకర్ర కొంచెం ఈ గోళ్ళ తర్వాత ఆవాలు జీలకర్ర అయితే ఫస్ట్ వేసుకోవాలి. నేనైతే ఆవాలు వేసిన, ఇగో తర్వాత పల్లీలు వేసుకుంటున్నా. ఇక పల్లీలు వేసుకుంటున్నా. బాగా నూనె కాలితే అది మాడిపోతుంది, అంత కొంచెం ఉంటుంది. ఇగో శనగపప్పు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇగో అల్లం మంచిగా కలుపుకొని పచ్చిమిరపకాయలు, జీలకర్ర. చూస్తుర్రా, మంచిగా ఇట్లా గోలించుకోవాలా. ఉంది ఉల్లిగడ్డలు, కళ్యామాకు ఉంటే టమాటా కూడా ఒకటి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. టమాటా కూడా వేసుకోవచ్చు, ఆప్షన్. కొంచెం మెత్తబడాలంటే ఇక మనకు ప్లేట్ లేదు దీని మీకు కాబట్టి ఇది పెడుతున్నాను నేనైతే. ఇగో ఇక్కడనైతే సైడ్కు మన నూనెలో కొంచెం అంతా గరం గరం వేయించి పెట్టిన రవ్వ, సూజీ అంటారు, రవ్వ అంటారు, ముంబై రవ్వ అంటారు, ఓకే, ఉప్మా రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇగో ఇప్పుడైతే తీసుకుందాం. బాగా ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోతుంది. సరేనా? ఇగో మంచిగా గోలుతుంది బాగా. నువ్వు ఉల్లిగడ్డ కూడా బాగా గోలు అవసరం లేదు ఇంట్లోకు. అన్న ఇట్రా ఒకసారి ఇలా పట్టుకో, ఇట్లే పట్టుకో అంతే.
చిన్నగా బాగా వైట్ కాకుండా కొంచెం పసుపు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా బాగా వైట్ ఉంటే కూడా మంచిగా ఉండదు. తక్కువ అంటే తక్కువ వేసుకోరు, మీరు కూడా వేసుకుంటే అది కూడా ఆప్షన్. ఇక ఒక టమాటా ఉంటే ఒక టమాటా వేసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా ఆల్రెడీ గోలినట్టే ఆల్మోస్ట్, ఎందుకంటే ఇంట్లో బాగా గోల అవసరం లేదు. చూస్తురా మీరు ఉప్మా పోసుకోడు ప్రతి ఒక్కరు ఏంటంటే నాకు రాదు మాకు రాదు అని గట్టిగా ఫీల్ అవుతారు. ఇలా అవసరం లేదు. నేనైతే ఈరోజు పొడి పొడి చేయాలనుకుంటున్నా ఉప్మాని, అందుకని చెప్పేసి ఒక గ్లాస్ పోసిన, అదైతే మాత్రం ఒకటిన్నర రవ్వ. ఒకటికి ఒకటి పోతే బాగుంటుంది కాబట్టి నేను ఒకటికి ఒకటిన్నరకు రెండు పోతున్నా ఈరోజు అయితే. ఇవన్నీ వేసిన తర్వాత సాల్ట్ వేసుకోరి. ఇంకో సాల్ట్
అంతగానం పడ్డది. చాలు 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 తమ్ముడు, నువ్వు చూడు ఫస్ట్.
ఉండు, ఉప్పలా తర్వాత కలుపుకోరాదు, నాకు తెలియదా
నీళ్ళు చూస్తాం కదా, నీళ్ళు చూసుకుంటే కలుపు. ఇప్పుడు చూడు కలుపు.
ఎన్నిసార్లు ఆడలేదు నేను. ఇవైతే మంచిగా ఎసరు రావాలి, తొక్క తొక్క ఉడకాలి. అప్పుడు ఉడికినప్పుడు మూతెట్టను
టేస్ట్ టేస్ట్ చూడు, ఉప్మా ఉప్పు
పడ్డది. ఇప్పుడే కలవదు కదా,
వెయ్యి.
ఇంకా సూజీ వేసినాక సూజీ దీంట్లో కలుపుతుంది, అప్పుడు ఓకే అవుతుంది. వాటర్ ఇంకో ఇదంతా అన్నీ ఎసురు అయిపోయినాయి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకుందాం. కొంచెం అంత ఇది కొత్తిమీర ఆకేస్తున్నాను నేనైతే ఫ్లేవర్ కోసం. మూత పెట్టుకుంటే తొందర అవుతుంది, తొందరనే వచ్చేస్తుంది. ఆల్రెడీ బాగా నీళ్ళు పోయలేదు కాబట్టి మనం జస్ట్ ఓన్లీ ఈ గ్లాస్తోని నేనైతే ఒకటిన్నర రవ్వ, ఇగో రవ్వ అయితే ఒకటిన్నర, ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర అయితే దీంతో రెండు గ్లాసుల వాటర్ పోసిన. మీరు పుల్ల పుల్ల ఇట్లా మంచిగా ఉండాలనుకుంటే రెండు ఒకటిన్నరకు మూడు పోసుకోరు. నేను మాత్రం జస్ట్ ఈరోజు పొడి పొడిగా వేయాలనుకుంటున్నా, చూద్దాం ఎట్లుంటుందో. Only for special upma today, Sunday special morning breakfast. మీరేం చేసుకుంటారు, ఏం కథ?
మా బ్లాగ్స్ చూసే ప్రతి ఒక్కరికి ఇగో తొందరనే వచ్చేసింది చూసిండ్రా. నా వీడియోస్లో మాత్రం ఎడిటింగ్ అనేది ఏం లేదు, డైరెక్ట్ పెట్టేస్తున్నా నేనైతే. సారీ ఎవ్రీథింగ్ ఏమన్నా రాంగ్స్ ఉంటే, రాంగ్స్ ఉండయని నేను అనుకుంటున్నా. పోస్తావునా? కొంచెం కొంచెం పోయి, కొంచెం కొంచెం బాగా కొంచెం కొంచెం అటు పోతుంది, అటు పోకుండా ఇట్రా కొంచెం ఇలా కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకుంటే గడ్డలు కట్టది, అటు పోతుంది. పోనీ చేతి ఇంకో చేత దొరుకుతుందా ఇట్లా చేతి పెట్టే మొత్తం పోసేసి మొబైల్ తీసుకో. మంట తక్కువ పెట్టుకోండి, ఈ పోసేటప్పుడే ఇబ్బంది ఉంటుంది, గడ్డలు కడతాయి అని చెప్పేసి. మనం నూనెలో గోలించుకున్నాం కాబట్టి గడ్డలు కట్టాయి ఫ్రెండ్స్. స్మెల్ మాత్రం మస్తు వస్తుంది, మంచిగా సూపర్ వస్తుంది. నాకు అనిపిస్తుంది మన ఉప్మా ఇలా సూపర్గా ఉంటుంది అని చెప్పేసి, సేమ్ లైక్ దుకాణాలు ఉన్నట్టు. నాకంటే ఉప్మా ఫస్ట్ చిన్న ఉన్నప్పుడు చాలా ఇష్టం ఉంటుండే ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడంటే తక్కువ చేసుకుంటాం కానీ నేను ఉప్మా చేస్తా అంటే మా అమ్మ నేను గిరిలో పోయి పిండి పట్టించుకొచ్చాడు, ఏం తెమ్మంటే అది తెస్తుంటే, ఎందుకంటే ఉప్మా కోసం అని చెప్పేసి. మీరు ఎవరైనా అట్లా చేసిర్రా? చేస్తే కామెడీ చేయండి. ప్రతి ఒక్కరు చేసే ఉంటారు నాకు తెలిసిన మట్టుకైతే, కానీ చెప్పుకోరు బయటకు, అంటే నేను చెప్పుకుంటున్నా తెలుసా. అదే మన గొప్పతనం, చేసింది కంపల్సరీ చెప్పుకున్నాడు. కొందరు అన్నీ చేస్తారు కానీ నేను ఏం చేయాలంటారు. అంతేనా బాయ్? ఇప్పుడు మన సాయిని ఒకసారి కలుపుతున్నట్ట ఇట్లా పెట్టాలి, ఇట్లా కలుపు కలుపు.
కలిపినావు ఇంకేం తమ్మి?
ఆహా, ఇట్లా పెడితే వీడియో ఇద్దరు ఒకసారి వస్తుంది. మంట చిన్న పెట్టుకో, చిన్న అంట నీకు. కొమ్మ ఉయ్యాల కూన జంపాల, అమ్మ ఒడిలో నేను ఉయ్యాలు గల ఉయ్యాలు గల ఉప్మా పేరును. ఇట్లా కలుపు, ఇట్లా కలపాలి ఉందా?
ఎంత మంచిగా ఇలా పొడి పొడి అయింది ఉప్మా ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా తక్కువ పోసుకోవాలి, ఇట్లా పొడి పొడి పోసుకోవాలనుకుంటే మీరు కూడా వాటర్ తక్కువ పోసుకోండి. వాటర్ ఎంత తక్కువ పోసుకుంటే అంత సూపర్గా అవుతుంది. చూస్తురా, ఇగో ఇట్లా పొడి పొడిగా ఉండాలనుకుంటే వేసుకోరు. నేను మాత్రం ఇప్పుడు కళ్యాణ ఇది కొత్తిమీర వేస్తున్నా, ఫైనల్ టచ్ కొత్తిమీర. టేస్ట్ అన్న, సాల్ట్ ఎక్కువైందంటే కదా, టేస్ట్ చేయి.
ఏ
సాల్ట్ ఎక్కువైందన్నావు కదా, ఎట్లుంది? సూపర్ ఉందా? మరే కాదు, ఎక్కువ కాదు, నాకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఈరోజు వ్లాగ్స్ ఉప్మా అయితే అయిపోయింది. ఓకే.
साढ़े नौ बजे उठा।